Hi hello guys, welcome to LearnXpress. ముందుగా మీ అందరికీ thanks. మీ సపోర్ట్ వల్లనే ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వెయ్యి మంది ఫాలోవర్స్ అయ్యారు. నేను ఇలాగే మీకోసం వీడియోలు చేస్తుంటా, మీరు అలాగే నాకు సపోర్ట్ చేస్తుండండి. ఈరోజు మన తెలుగు సబ్జెక్ట్లో భాగంగా భాషాంశాలు అనే టాపిక్కు సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ వితౌట్ ఆప్షన్తో ప్రాక్టీస్ చేసుకుందాం. ఈ టాపిక్ నుంచి ప్రతి ఎగ్జామ్లో మనకు ఫైవ్ నుంచి సిక్స్ క్వశ్చన్ కంపల్సరీ వాడు ఇస్తున్నాడు. సో జాగ్రత్తగా నేర్చుకోండి. ఫస్ట్ క్వశ్చన్, రా యొక్క వర్ణోత్పత్తి స్థానం. మీకు ఒక ఫైవ్ సెకండ్ టైం ఇస్తా. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరే మనసులో అనుకోండి. దాని తర్వాత నేను ఆన్సర్ చెప్తాను కదా, నేను చెప్పిన ఆన్సర్కు మీ మనసులో అనుకున్నది ఒకటే అయితే మీకు ఈ టాపిక్ మీద అవగాహన ఉన్నట్టు. ఒకవేళ రాంగ్ అయిందనుకోండి, ఆ టాపిక్ మీద మీకు ఎంత అవగాహన ఉందో తెలిసిపోతుంది. దాని తర్వాత మీకే తెలుస్తుంది ఇంకా మనం ఎంత చదవాలో. రా యొక్క వర్ణోత్పత్తి స్థానం రా యొక్క వర్ణోత్పత్తి స్థానం మూర్ధన్యం. శిరస్సు నుండి పుట్టే అక్షరాలను మూర్ధన్యాలు అంటాం. అవి మనకు రు, రు, టావర్గం, అలాగే రా, ష, ఇవి మనకు మూర్ధన్యాలు. ఇప్పుడు మీరు మనసులో అనుకున్నది నేను చెప్పింది ఆన్సర్ ఒకటే అయిందనుకోండి, మీరు ఎగ్జామ్లో క్వశ్చన్ చూడంగానే డైరెక్ట్ మనకు ఆన్సర్ ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ మిగతా మూడు ఆప్షన్లు చూసుకోవాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ చూస్తే ఆన్సర్ మైండ్లో వచ్చేటట్టు నేర్చుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, చంపకమాల పద్యంలో మొత్తం జాగణాల సంఖ్య. ఇప్పుడు నేను చెప్పే క్వశ్చన్స్ మొత్తం మనకు ఆల్రెడీ ప్రీవియస్లో అడిగిన క్వశ్చన్సే. చంపకమాల పద్యంలో మొత్తం జాగణాల సంఖ్య పదహారు. చంపకమాల యొక్క గణాలు నజ, భజ, జజర. ఒక లైన్లో మనకు జ అనే గణాలు నాలుగు ఉంటాయి. నేను పద్యం మొత్తం అడిగాను కాబట్టి నాలుగు నాలుగు పదహారు అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, కర్మని వాక్యంలో కర్తకు చేరే విభక్తి. కర్మని వాక్యంలో కర్తకు చేరే విభక్తి తృతీయ విభక్తి. చేతన్ చేన్, తోడం తోన్ ఇవి మనకు తృతీయ విభక్తులు. నెక్స్ట్ క్వశ్చన్, వంట కట్టెలు దీని విగ్రహవాక్యం. వంట కట్టెలు దీని యొక్క విగ్రహవాక్యం వంట కొరకు కట్టెలు. నెక్స్ట్ క్వశ్చన్, నాయన వర్ధిల్లు ఈ వాక్యం. నాయన వర్ధిల్లు ఈ వాక్యం మనకు ఆశీరార్థక వాక్యం అవుతుంది. ఇందులో ఈ సింబల్ చూసి ఆశ్చర్యార్థక వాక్యం అనుకోకండి. నెక్స్ట్ క్వశ్చన్, పోతన గొప్ప కవి అనేది ఏ వాక్యం?
పోతన గొప్ప కవి అనేది క్రియారహిత వాక్యం. క్రియ లేని వాక్యాలను క్రియారహిత వాక్యాలు అంటారు. ఇందులో మనకు క్రియ లేదు. నెక్స్ట్ క్వశ్చన్, వరుసగా రెండు గురువులు ఒక లఘువు కలిగిన గణం. వరుసగా రెండు గురువులు ఒక లఘువు కలిగిన గణం తాగణం. నెక్స్ట్ క్వశ్చన్, నూరు పద్యాలు దీని యొక్క సమాసం. నూరు పద్యాలు దీని యొక్క సమాసం ద్విగు సమాసం. దీని యొక్క విగ్రహ వాక్యం చూసుకుంటే నూరు సంఖ్య గల పద్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాకరణ పరిభాషలో వృద్ధులు అనగా? వ్యాకరణ పరిభాషలో వృద్ధులు అనగా ఐ, ఔ. నెక్స్ట్ క్వశ్చన్, వైకల్పికం అనగా? వైకల్పికం అనగా సంధి ఒక విధంగా జరగడం, మరో విధంగా జరగకపోవడం. నెక్స్ట్ క్వశ్చన్, రాము అన్నం తిని బడికి వెళ్ళాడు ఏ వాక్యం? రాము అన్నం తిని బడికి వెళ్ళాడు, ఇది మనకు సంశ్లిష్ట వాక్యం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఊష్మాలు. ఊష్మాలు అనగా షే, ష, స, హ వీటిని మనం ఊష్మాలు అంటాం. నెక్స్ట్ క్వశ్చన్, లింగ వచన విభక్తులు లేని పదం. లింగ వచన విభక్తులు లేని పదం అవ్యయం. నెక్స్ట్ క్వశ్చన్, భవిష్యత్ కాలం అనగా? భవిష్యత్ కాలం అంటే జరగబోయే కాలం. నెక్స్ట్ క్వశ్చన్, ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం ఏ అలంకారం? ఇక్కడ అభేదం అంటే భేదం ఉన్నా లేనట్లు చెప్పడం. ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం రూపక అలంకారం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అణ అనేది ఏ వర్గానికి చెందినది? అణ అనేది టా వర్గానికి చెందినది. నెక్స్ట్ క్వశ్చన్, ఆ, ఈ, ఏ అనే సర్వనామాలను ఇలా అంటారు.
ఆ, ఈ, ఏ అనే సర్వనామాలను త్రికము అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర పద ప్రాధాన్యత తెలిపే సమాసము ఏది? ఉత్తర పద ప్రాధాన్యత తెలిపే సమాసము ద్వంద్వ సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, పరుషాలు. పరుషాలనగా క, చ, ట, త, ప వీటిని మనం పరుషాలు అంటాం. ఇక్కడ మనకు లాస్ట్కు పా ఉంది కదా, పా అంటే పరుషాలు అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, డ్యాస్ మీది పరుషాలకు గసడదవలు బాహుళముగానగు. ప్రథమ మీది పురుషాలకు గసడదవలు బాహుళముగానగు. నెక్స్ట్ క్వశ్చన్, తత్క్షణం అను పదానికి గణ విభజన చేస్తే ఇలా ఉంటుంది. తత్క్షణం దీనికి మనం గణ విభజన చేస్తే అది మనకు రాగణం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వాక్యములోని పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరిచే వాటిని ఏమంటారు? వాక్యములోని పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరిచే వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భానోదయం పదాన్ని విడదీయండి. భానోదయం పదాన్ని విడదీస్తే భాను ప్లస్ ఉదయం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరితే అది? ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరితే అది మనకు సంయుక్త అక్షరం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఉ రులకు అసవర్ణ అచ్చులు పరంగా ఉంటే యావారాలు ఆదేశంగా వస్తాయి. ఇది ఈ సంధి సూత్రం. ఈ ఉ రులకు అసవర్ణ అచ్చులు పరంగా ఉంటే యావారాలు ఆదేశంగా వస్తాయి. ఇది మనకు యనాదేశ సంధి సూత్రం. నెక్స్ట్ క్వశ్చన్, ద్విత్వాక్షరాల స్వభావం అంటే దాని డెఫినేషన్. ద్విత్వాక్షరాల స్వభావం ఒక హల్లుకు అదే హల్లుకు చెందిన ఒత్తు రావడం. నెక్స్ట్ క్వశ్చన్, ఖ, ఘ, ఛ, ఝ అనే అక్షరాలను ఇలా పిలుస్తారు.
ఖ, ఘ, ఛ, ఝ అనే అక్షరాలను వర్గ యుక్కులు అంటాం. నెక్స్ట్ క్వశ్చన్, అకారమునకు ఈ, ఉ, రులు పరమైతే క్రమంగా ఏ, ఓ, ఆర్లు వస్తాయి. ఈ సూత్రం దేనికి వర్తిస్తుంది? అకారమునకు ఈ, ఉ, రులు పరమైతే క్రమంగా ఏ, ఓ, ఆర్లు వస్తాయి. ఈ సూత్రం మనకు గుణసంధికి వర్తిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, చినుకులు ముత్యాల వలె రాలుతున్నాయి అన్న వాక్యంలోని అలంకారం. చినుకులు ముత్యాల వలె రాలుతున్నాయి అన్న వాక్యంలో అలంకారం ఉపమా అలంకారం. మనకిచ్చిన క్వశ్చన్లో వలె అని వర్డ్ కనిపిస్తే అది మనకు ఉపమా అలంకారం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అమల కథల పుస్తకాలు చదివింది. గీత గీసిన పదం. అమల కథల పుస్తకాలు చదివింది. ఇక్కడ గీత గీసిన పదం మనకు క్రియ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే పదాన్ని వెంట వెంటనే రెండుసార్లు ప్రయోగిస్తే ఆ రెండవ పదాన్ని ఇలా పిలుస్తారు. ఒకే పదాన్ని వెంట వెంటనే రెండుసార్లు ప్రయోగిస్తే ఆ రెండవ పదాన్ని ఆమ్రేడితంగా పిలుస్తాం. ఇదే మనకు లాస్ట్ క్వశ్చన్, నవయుగ కవి చక్రవర్తి అని బిరుదు గలవారు. దీనికి ఆన్సర్ మీరు కామెంట్ చేయండి. దీనికి ఆన్సర్ ఏ కవి పేరు ఉంటుందో ఆ కవి మీద మనకు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఏపీ అండ్ తెలంగాణలో ట్వంటీ ప్లస్ క్వశ్చన్స్ అడిగారు. అందుకే ఆ కవి గురించి క్వశ్చన్ అడిగింది. ఆ కవి గురించి మాత్రం మొత్తం నేర్చుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో వస్తే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.